ఆత్మీయులకు నమస్కారం. ఈరోజు అవిశ్రాంత విప్లవ మార్గాన నడిచిన ప్రజాస్వామ్యవాది తరిమెల నాగిరెడ్డి గారి 107వ జయంతి. పేదలు, బడుగు, బలహీన వర్గాల కోసం తమ సర్వస్వాన్ని త్యాగం చేసిన ఆధునిక మహనీయుల్లో తరిమెల నాగిరెడ్డి గారు ప్రాతస్మరణీయులు. పరమపూజ్యులు వివేకానందుడు, రామకృష్ణ పరమహంసల సాహిత్యాన్ని అధ్యయనం చేసి సోదర మానవుల సేవలో శరీరములు శిథిలమగువారు ధన్యులు అన్న స్వామి వివేకానంద మాటను మనసున నిలిపి కమ్యూనిజం వైపు ఆకర్షితులై పీడిత ప్రజల కోసం నిరంతరం తపించిన మహాత్ముడు తరిమెల నాగిరెడ్డి గారు. దురదృష్టవశాత్తు వారి పేరును కూడా ఉచ్చరించ అర్హత లేని అనర్హులు మనల్ని పరిపాలన చేయడం మరింత విచారకరం నేడు. సహజంగా మానవతా గుణాలతో భూస్వామ్య కుటుంబంలో పుట్టి మహాత్ముడైన మహోన్నత వ్యక్తి వారు. ప్రసిద్ధిగాంచిన రిషి వ్యాలీ విద్యాలయంలో ఒకప్పటి మన రాష్ట్రపతి నీలం సంజీవిరెడ్డి గారితో పాటు విద్యాభ్యాసం చేశారు. నాగిరెడ్డి గారికి నీలం సంజీవిరెడ్డి గారు బావ అవుతారు. నాగిరెడ్డి గారు మద్రాసు లయోలా కళాశాలలో, తరువాత ఉన్నత విద్య కోసం వారణాసి బెనారస్ హిందూ విశ్వవిద్యాలయంలో చదివారు. ఆ వారణాసిలోనే ఉన్న నాలుగేళ్లలో నాగిరెడ్డి గారికి కమలాదేవి చటోపాధ్యాయ, జయప్రకాష్ నారాయణ్, అచ్యుత్ పట్వర్ధన్ లాంటి మహాత్ములతో సాన్నిహిత్యం ఏర్పడింది. ప్రభావితుడయ్యాడు కూడా. కమ్యూనిజం, మార్కిజం ఆయనకు వారణాసిలోనే పరిచయం కలిగింది. ఆ కాలంలోని దేశకాల పరిస్థితులు తెలుసుకుని, అవగాహన చేసుకుని, రచయితగా, మానవత్వం పరిమళించిన మనిషిగా మంచి పుస్తకాలు చదివి అందులోని సత్యాలను ప్రజలకు వివరించారు. పుస్తక పఠనం అనే గుణం నేడు మనలో లోపించడమే మన ప్రజాస్వామ్యానికి, వ్యక్తిత్వ వికాసానికి జరుగుతున్న నష్టం. మేలుకోండి, మంచి పుస్తకాలు చదవండి. ఆశ్రిత పక్షపాతం, బంధుప్రీతి ఎరుగని నేతగా తరిమెల నాగిరెడ్డి గారు పేరుగాంచారు. జీవితాంతం విలువలు పాటించిన, ఎంతోమందికి ఆదర్శంగా నిలిచిన నిజమైన కమ్యూనిస్టు వారు. ఈ క్రమంలోనే తన సమీప బంధువైన దివంగత మాజీ రాష్ట్రపతి నీలం సంజీవిరెడ్డి గారి మీద 1952 ఎన్నికల్లో తను గెలిచారు కూడా. వీరులారా మీకు పరిపరి దండరాలు అంటూ ప్రజానీకం ఆర్తిగా పాడుకునే పాటలకు స్ఫూర్తిగా నిలిచిన మన కాలము నాటి మంచి మనిషి నాగిరెడ్డి గారు. వారి జీవితం అందరికీ పఠనీయ గ్రంథం అని ఎంతోమంది జాతీయ నాయకులు కొనియాడడం వారి ఔన్నత్యానికి నిదర్శనం. ఒక్క మాట, 16 సంవత్సరాల సుదీర్ఘమైన పార్లమెంటరీ జీవితంలో నీతిబాహ్యమైన, చట్టవిరుద్ధమైన దోపిడీ చర్యలకు సంబంధించిన అనేక విషయాలను మీ ముందుకు తీసుకురావడానికి నేను శాయశక్తులా ప్రయత్నించాను. ఏ ఒక్కరూ ఏ విధంగానూ బలపరచలేదు. నా అనుభవంలో ఈ పార్లమెంటు వ్యవస్థ కేవలం ఒక బాతాకానీ షాపు మాత్రమే. జనాన్ని కదిలిస్తే తప్ప, ప్రజలు తమంత తాముగా నిలబడడం నేర్చుకుంటేనే తప్ప మరొక మార్గం లేదు దేశాభివృద్ధికి అంటూ 1969 మార్చి 16న తన శాసన సభ్యత్వానికి శాశ్వతంగా రాజీనామా చేస్తూ విప్లవ బాట పట్టిన మాన్య మహనీయ మూర్తి. ఈ మాటలు చివరగా అసెంబ్లీలో నాగిరెడ్డి గారు అన్న అమృత వాక్కులు ఇప్పటికీ సత్యాలే. ఈ మాటలు అని అప్పుడే అర శతాబ్ది గడుస్తూ ఉంది. చట్టసభలు బాతాకాని షాపుల స్థాయి నుంచి ఎదగకపోగా చేపల మార్కెట్ స్థాయి కంటే నీచంగా దిగజారాయి. ఇప్పటికైనా ప్రజలు కళ్ళు తెరిచి భావితరాలకి ఈ మహనీయుని గూర్చి చెప్పి ప్రజాస్వామ్యాన్ని రక్షించుకుందురుగాక. జననం నుంచి మరణం వరకు సాగిన వారి జీవితం మంచితనంతో, పోరాట తత్వంతో, సాటి మనిషి బతుకు కోసం, భవిత కోసం కొట్లాడిన అసామాన్య తెలుగు జాతి కీర్తి తరిమెల నాగిరెడ్డి. వారి దివ్య పాదపద్మాలకు నమస్కరిస్తూ భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం, వందే మాతరం.